sripada rao విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రవీంద్ర భారతిలో sripada rao ఎనభై ఏడవ జయంతి ఉత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ట్యాంక్ బండ్పై తెలంగాణ ప్రముఖుల విగ్రహాలు ఏర్పాటు చేస్తామని, అందుకు కేబినెట్ సబ్ కమిటీ వేస్తామని చెప్పారు. మంథని ప్రాంతానికి ఒక చరిత్ర ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మంథని నుంచే పీవీ అసెంబ్లీకి ఎన్నికై సేవలందించారని, మంథని నుంచే sripada rao ఎన్నికయ్యారని గుర్తు చేశారు. స్పీకర్గా sripada rao అసెంబ్లీని సమర్థవంతంగా నడిపించారని అన్నారు. sripada rao వారసుడిగా మంత్రి శ్రీధర్ బాబు తన సత్తా నిరూపించుకున్నారన్నారు. శ్రీధర్ బాబు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారని సీఎం రేవంత్ అన్నారు.
కోరుతున్నాను. పెద్దలు శ్రీనివాస్.
sripada rao గారు లాంటి నాయకులు ఆదర్శంగా ఉండేవాళ్ళు తెలంగాణ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించడం మనందరికీ గర్వకారణం. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు, అన్న చాడ వెంకటరెడ్డి గారు చెప్పినట్టు ప్రముఖుల విగ్రహాలు ట్యాంక్ బండ్ మీద ఉండాలే. తెలంగాణ యొక్క గొప్పతనము, తెలంగాణ నాయకుల యొక్క త్యాగము అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి అని సూచన చేసిండ్రు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులు కొమరం భీం కావచ్చు, రామ్జీ గోండ్ కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, పివి నరసింహారావు గారి విగ్రహం వచ్చింది. ఇట్లా చాలా మంది ప్రముఖులు తెలంగాణ ప్రాంతంలో దేశ రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్లను తొందరలోనే ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి ట్యాంక్ బండ్ మీద ఆ విగ్రహాలను పెట్టే విధంగా తప్పకుండా sripada rao గారి విగ్రహం పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకుంటుంది. sripada rao.